ఇక్కడ సందీప్ సింగ్ గారు కూడా వచ్చారు. You are the Sandeep Singh ji, you are a great supporter, admirer of our leader Shri Nara Chandrababu Naidu ji. You already stated Andhra Pradesh is on the fast track of growth and development. We feel very bad that we are only number two. I believe we have to be number one in anything that we do. So I believe number two is where the loser starts, so we have to be number one. We need support of yours to grow the ecosystem. What I shared with my friends here is the power of the ecosystem. It might seem as a simple dealership, but it plays a very important role. You know, when so many uh, excavators, bulldozers are getting deployed here, they have to be serviced. The uh, drivers have to be trained, which is what we discussed before we got here. So I look forward to your support. And if and when you also think about expanding any production facility, any centers of excellence, please give Andhra Pradesh the first right of refusal. And believe me, we will not let you down as a state. Our Chief Minister is simply measuring us on speed of doing business. So you must have read in the news, it's now global news, we have attracted India's single largest F D I investment to the tune of fifteen billion dollars. Google is now investing in Visakhapatnam, and I'm sure we'll be using your machines there also. I think there's a lot to be done. Our vision is to take Andhra Pradesh from a hundred eighty billion dollar economy to a two point four trillion dollar economy. This means all of us here sitting together should contribute our way, and I look forward to working with you and definitely making Andhra Pradesh proud and making India proud at the global landscape. And you couldn't have asked for a better partner than Rammohan ji. చాలా మందికి ఇక్కడ తెలీదు, నేను మర్చిపోయి చెప్తాం. రెండు వేల పద్నాలుగు నేను అప్పుడే క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చాను. ఆనాడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో ఉండేది. అక్కడ మేము పొద్దున మీటింగ్ పెట్టుకుంటే ఈనాడు పేపర్లో చిన్న ఆర్టికల్ వచ్చింది, హీరో మోటార్స్ దక్షిణ భారతదేశంలో ఒక ప్లాంట్ పెట్టాలని. నేను ఇద్దరికి ఫోన్ చేశాను ఆ రోజు. ఒకటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆయన ఫోన్ చేసి, గురుగారు ఈ ప్లాంట్ వస్తుంది, నాకెందుకు చెప్తున్నావు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయక అని చెప్పారు ఆయన. రెండో ఫోన్ రామ్మోహన్ రావు గారు ఫోన్ చేసి, ఇప్పుడే గురుగారు నాకు అక్షంతలు వేశారు, మీరు నేను కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఆ హీరో మోటార్స్ ప్లాంట్ అనేది కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ఆయన కోరాను. ఆయన పర్సనల్గా తీసుకున్నారు. అప్పుడు ఢిల్లీకి వెళ్ళారు, వాళ్ళని ఒప్పించి, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి పోటీ ఉన్నా, రెండు వేల పద్నాలుగులో కూడా పోటీ ఉండే, పక్క రాష్ట్రాలతో పోటీ ఉన్నా కూడా ఆయన ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు గూగుల్ పేరు అంటాం, రేపు ఇంకో కంపెనీ పేరు అంటాం, కానీ దాని వెనకాల పడిన కష్టాలు ఎవరు గమనించరు.
చాలా మంది కష్టపడితేనే అది తీసుకురాగలుగుతాం. రామ్మోహన్ రావు గారు లాంటి అనేక మంది ముందరికి వచ్చి ఆంధ్ర రాష్ట్రం కోసం కష్టపడి లేదు తీసుకురావాలి బాధ్యత మనం తెలుగులం కదా, మనకే రావాలి కదా అన్న పట్టుదలతో చేస్తున్నారు కనుకనే ఇవన్నీ సాధించగలుగుతున్నాం. ఇంకా చాలా చేయాలి గురువు గారు, కొంచెం స్లో అయ్యారు, ఇంకా స్పీడ్ పెంచండి, ఇంకా చాలా చేయాలి మనం. మీ మీకు తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బాబు గారి వరకు అందరి లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్, నంబర్ టూ అనేది యాక్సెప్టబుల్ కాదు. నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గూగుల్ ప్రకటన తర్వాత నేను హాయిగా వేరే కమర్షియల్ ఫ్లైట్ ఎక్కి వద్దాం అనుకున్నా, సీన్లో నా ఫ్లైట్ ఎక్కువ నీతో పని ఉందని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అనుకున్నా అప్పుడు బుక్ అయిపోయినరా, రెండు గంటలు ఎవరు దొరకలా, క్యాప్టివ్ ఆడియన్స్ అని రెండు గంటలు. ఇప్పుడు గూగుల్ వచ్చింది, ఎకో సిస్టమ్ ఎటు తీసుకురా, మొత్తం ఎకో సిస్టమ్ రావాలి, ఏఐ కంపెనీలు రావాలి, ఏఐ డిపెండెంట్ సినిమా ప్రొడక్షన్ కంపెనీలు రావాలి, ఏఐ డిపెండెంట్ మ్యూజిక్. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు ఏకంగా గూగుల్తో టైఅప్ అయ్యారు, వాళ్ళని తీసుకెళ్ళి ఇట్లా లిస్ట్ పెట్టారు, నేరుగా ఇరవై ఇచ్చారు, చేసి అన్నీ చేసుకుని రండి అన్నారు, కొంచెం టైం ఇస్తారన్నారు. అనుకున్నా లేదు, ముప్పై రోజుల మొత్తం విజన్ ప్లాన్ తయారు చేయండి, నాకు ప్రజెంట్ చేయండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇట్లా కష్టపడాలి, కష్టపడితేనే మన ఏ లక్ష్యం అయితే అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారు నడిపిస్తున్నారో ఆ లక్ష్యంతో మనం అందరం పనిచేయాలని ఈ ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, కియా మోటార్స్లో కూడా ఆనాడు కలిసికట్టుగా పనిచేశాం, కలిసికట్టుగా పనిచేసేదానికని మనం తీసుకొచ్చాం. ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల అనంతపూర్ తలసరి ఆదాయం ఐదు రెట్లు పెరిగిందండి, ఫైవ్ టైమ్స్ ఒక్క కియా మోటార్స్ వల్ల. ఆన్సిలరీస్ అన్ని తీసుకొచ్చాం. అట్లా ప్రతిదీ కలిసికట్టుగా చేయాలని అందరూ తెలియజేసుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన లక్ష్మీ గ్రూప్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you very much Sandeep ji for coming down, gracing us. And you're always there. I have already shared your, my number with you. I'm one WhatsApp message away for you. Anything I can do for India and my state, I'm always available. Thank you very much and Jai Hind.